తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రసంగం చేసే క్రమంలో సభలో యూట్యూబ్ ఛానల్ మీద మాట్లాడడం జరిగింది ఎవడు పడితే వాడు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నేను మీడియా అని చెప్పి చెప్పుకుంటూ ఈరోజు పెత్తనం చేస్తున్నారని చెప్పేసి మాట్లాడడం జరిగింది మేము చెప్పేది ఏంటంటే ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద వ్యక్తిగతంగా ఈరోజు ఏదైనా జరిగిన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈరోజు బయటికి వస్తున్నటువంటి పరిస్థితుంది సమాచారం ముందస్తుగా వచ్చేది యూట్యూబ్ ఛానల్తో అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం ఈరోజు ప్రభుత్వం ఏర్పడడానికి కూడా కీలకమైనటువంటి అంశం ఈరోజు యూట్యూబ్ ఛానల్ అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటే సోషల్ మీడియా ద్వారా ఈరోజు అనేక యూట్యూబ్ ఛానల్ వచ్చిన తర్వాత సోషల్ మీడియా ఈరోజు విపరీతంగా ఈరోజు అధికారంలోకి రావడం కోసం యూట్యూబ్ ఛానల్ ఆ రకంగా రకరకాలుగా పనిచేసినటువంటి పరిస్థితి కూడా ఉంది దాంట్లో భాగంగా ఈరోజు స్థానిక సమస్యలు ఏవైనా ఉన్నాయంటే స్థానిక సమస్యలు ఈరోజు ప్రభుత్వం కానీ అధికారులకు కానీ ఈరోజు తెలియసే విధంగా ఏదైనా ఛానల్ ఉందంటే అది యూట్యూబ్ ఛానల్ మాత్రమే యూట్యూబ్ ఛానల్ ఏదైనా సరే ఈరోజు ప్రజలకు స్థానిక సమస్యలు ఈరోజు అధికారుల దృష్టి తీసుకువెళ్ళడం కోసం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కోసం అవి పరిష్కార దిశగా ఈరోజు ఛానల్ కూడా ఈరోజు సోషల్ మీడియా ద్వారా ఈరోజు యూట్యూబ్ ఛానల్ నడుస్తూ ఉన్నాయి కానీ ఈరోజు యూట్యూబ్ ఛానల్కి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటను వెనక్కి తీసుకోవాలి మేము అంటే బడా కార్పొరేట్కి అనుకూలంగా అట్లనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అనుకూలంగా ఈరోజు పెద్ద మీడియా పనిచేస్తూ ఉంది స్థానిక సమస్యల మీద కావచ్చు ఇతర అంశాలను ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే పరిస్థితి కూడా పెద్ద మీడియా చూపించట్లేదు వారికు పెద్ద మీడియా కావాల్సింది ఏంది వారికి కావాల్సినటువంటి విజువల్ మాత్రమే వాళ్ళు తీసుకుంటారు తప్ప ప్రభుత్వాలు ఎదుర్కొంటే సమస్యలు కానీ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేయట్లేదు ఈరోజు పెద్ద మీడియా ముఖ్యమంత్రి ఎక్కడ పోతుండు మంత్రులు ఎక్కడ పోతున్నారు ఎమ్మెల్యేలు ఎక్కడ పోతున్నారు ఎమ్మెల్సీలు ఎక్కడ పోతున్నారు అదేవిధంగా ప్రధానమంత్రి ఎక్కడ పోతున్నారు ఈ రకంగా పనిచేస్తుంది తప్ప ఈరోజు వాళ్ళ కార్యక్రమాలు ప్రభుత్వం యొక్క కార్యక్రమాలు చూపించేయడం కోసమే ఈరోజు పెద్ద మీడియా పనిచేస్తూ ఉంది అందుకే ఈరోజు యూట్యూబ్ ఛానళ్ళు సోషల్ మీడియా అనేటువంటిది వచ్చినప్పటి నుండి అనేకంగా ఈరోజు ఎవరి మీద దాడులు జరిగినా ఏ దొంగతనం అయినా లేదు ఏదైనా సమస్య వచ్చినా అది ఈరోజు వెంటనే మొత్తం ప్రపంచం మొత్తం కూడా ఈరోజు తెలుసుకునే పరిస్థితిలో ఉందంటే అది యూట్యూబ్ మీడియా ద్వారానే అనేటువంటి కూడా మనం తెలుసుకోవాలి ఈరోజు ప్రభుత్వం ఏర్పడానికి కూడా యూట్యూబ్ ఛానల్ కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఈరోజు యూట్యూబ్ ఛానల్ మీద అయితే మాట్లాడారు వాటిని ఆ మాటలను వెనక్కి తీసుకోవాలి యూట్యూబ్ ఛానల్ మీడియాకు ఈరోజు క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈరోజు మేము తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం